Hello friends, welcome back to my channel. Friends, మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్లోకి వచ్చినట్టయితే నా ఛానల్లో వీడియోస్ అని చూడండి. అవి కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఆ తర్వాత నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు రావాలనుకుంటే నోటిఫికేషన్ బార్ని ఆల్లో పెట్టుకోండి. Thank you friends. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి.
ఫ్రెండ్స్, ఇక్కడ మనం వ్లాగ్లోకి వెళ్తే మొన్నైతే మీకు NARSIPATNam మెయిన్ రోడ్ చూపించాను, ఇంకా మెయిన్ రోడ్లో ఉండే ప్రతి ప్లేస్ని చూపించాను. మొన్న మనమైతే తుని రోడ్డు దాకా వచ్చి ఆగాం. ఈరోజు తుని రోడ్లో వెళ్ళి ఆ రోడ్లో మనకి పెద్ద చెరువు ఉంది, ఇంకా మనకి కొన్ని టెంపుల్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాం. మనం కొంచెం ముందుకు వెళ్ళి రైట్ తీసుకుంటే కేడీపేట రోడ్డుకి వెళ్తాం, అదే స్ట్రైట్గా వెళ్తే తుని రోడ్డుకి వెళ్తాం. ఇక్కడ మొత్తం లారీ యార్డ్ ఉంటుంది. ఇక్కడ ఎక్కువ మనకి ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ ఉంటాయన్నమాట. సో ఇంకా మనం ముందుకు వెళ్తే మనకి మరిడి మహాలక్ష్మి అమ్మవారి దేవాలయం ఉంటుంది. ఆ దేవాలయాన్ని చూద్దాం. ఇంకొంచెం ముందుకు వెళ్తే మనకి వీరబ్రహ్మేశ్వర స్వామి ఆలయము, ఇంకా కంచి కామాక్షి అమ్మవారి ఆలయం ఉంటుంది. ఈ ఆలయం ఉంది కదా, ఇదే శ్రీ మరిడి మహాలక్ష్మి అమ్మవారి ఆలయం. ఇంకా మనం కొంచెం ముందుకు వెళ్తే శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామివారి ఆలయం మరియు శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆలయం ఉంటుంది. మనం ఇంకా ముందుకు వెళ్తే మనకి రైట్ సైడ్లో పెద్ద చెరువు ఉంటుంది. అదంతా కూడా చెరువు, కానీ గ్రీన్ కలర్లో చాలా బాగుంది కదా. యాక్చువల్గా అదంతా గడ్డి వచ్చిందనమాట. కలువ పూలు ఉంటాయి, చాలా బాగుంటుంది. యాక్చువల్గా పైన గడ్డి లేకపోతే వాటర్ ఉంటుంది. ఆ వాటర్ ఉంటే మాత్రం చాలా బాగా కనబడుతుంది. అదంతా కూడా మనకి పెద్ద చెరువు ఉంటుంది. లెఫ్ట్ సైడ్లో మనకైతే పంట పొలాలు ఉంటాయి. ఆ వెనకాల మన సిటీ వ్యూ ఉంటుంది, చాలా బాగా కనబడుతుంది. ఆ ముందు మనం లెఫ్ట్ సైడ్ చూసుకుంటే కొండ కనబడుతుంది చూసారా, చాలా బాగుంది కదా. ఇదంతా కూడా మనకి రైట్ సైడ్లో పెద్ద చెరువు ఉంటుంది. ఈ చెరువునే పెద్ద చెరువు అంటారు. మ్యాక్సిమం ఇక్కడ వాటర్నే డ్రింకింగ్ వాటర్గా వాడతారు, ఫిల్టర్ చేసి. డైరెక్ట్గా అయితే వాటరు ఫిల్టర్ చేసి వాడతారు. సో ఇంకొంచెం మనం ముందుకు వెళ్తే మనకి పాకలపాడు గురువుగారి ఆశ్రమం దారి వస్తుంది. ఇంకా మనం కొంచెం ముందుకు వెళ్తే రైట్ సైడ్లో మనకైతే కొత్తగా ఒక పార్వతీ పరమేశ్వరుని ఆలయం అయితే కట్టారు. ఆ ముందు కనబడుతుంది కదా, అదే కొత్తగా కన్స్ట్రక్ట్ చేసిన శ్రీ పార్వతీ పరమేశ్వరుని ఆలయం. మనం ఇంకొంచెం ముందుకు వెళ్తే మనకి రైట్ సైడ్లో శ్రీ పాకలపాడు గురువుగారి ఆశ్రమానికి వెళ్ళే దారి వస్తుంది. ఆయనకి చాలా పెద్ద చరిత్ర ఉంది. ఆ చరిత్రని ఆ రోడ్లో వెళ్తూ తెలుసుకుందాం. సో ఈ రైట్కి వెళ్ళాలి. మనకి రైట్ సైడ్లో అభయాంజనేయ స్వామివారి ఆలయం కూడా ఉంది. సో ఇంకా కొంచెం మనం ముందుకు వెళ్తే శారదా రోడ్ వస్తుంది, ఇంకా బలిగట్టం అనే ఏరియా వస్తుంది. ఆ ఆశ్రమానికి వెళ్ళడానికి ఇంకో రూట్ కూడా ఉంది. ఆ రూట్లో వెళ్ళి ఈ రూట్ని చూద్దాం, ఇప్పుడు చూపించిన రూట్ని చూద్దాం. దానికన్నా ముందు ఆ చరిత్రను మనం తెలుసుకుందాం. ఆ చరిత్ర అయితే ఆ రూట్లోకి ఎంటర్ అవగానే మీకైతే నేను చెప్తాను, మొత్తం వినండి, చాలా బాగుంటుంది. సో మనం వెళ్ళే రూట్ అయితే బలిగట్టం రూటు, ఇదంతా తుని రోడ్డు. మనం స్ట్రైట్గా వెళ్తే తుని వెళ్తాం. ఇంకా మనకి మధ్యలో కోటనందూరు, ఇంకా కొన్ని కొన్ని విలేజెస్ కూడా వస్తాయి.
కానీ మనం ముందుకు వెళ్ళాక లెఫ్ట్ తీసుకుంటే మళ్ళీ NARSIPATNAM ఊర్లోకి వెళ్ళొచ్చు, SARADHANAGAR అనే ఏరియాకి వెళ్ళొచ్చు. ఇంకా అక్కడ నుంచి మనం అడ్డు రోడ్ కూడా వెళ్ళొచ్చు, ఆ రూట్ కూడా చూపిస్తాను. సో మనకి రైట్ సైడ్లో కొండను చూసారా, ఆ వ్యూ చాలా బాగుంది కదా. ఇదిగోండి ఈ వ్యూవే. ఆ కొండ మబ్బులు నాకే చాలా నచ్చాయి, పంట పొలాలు కూడా. మనమైతే ఆల్మోస్ట్ బలిగట్టం దగ్గరికి వస్తాం. మనకు ఒక బోర్డు వస్తుంది. బోర్డు వచ్చిందంటే మనం బలిగట్టం వచ్చినట్టే. కానీ ఆ కొండ మాత్రం చాలా బాగా కనబడుతుంది కదా. ఇంకా మనకైతే ముందు కనబడుతుంది బలిగట్టం బోర్డు. సో మనమైతే బలిగట్టం ఏరియాకి వచ్చాం. మనం కొంచెం ముందుకు లెఫ్ట్ తీసుకుంటే SARADHANAGAR ఏరియాకి వెళ్తాం. ఇంకా ముందుకు వెళ్తే NARSIPATNAM వెళ్ళిపోతాం. ఇంకా మనకు వై జంక్షన్ వస్తుంది. అక్కడ నుంచి రైట్ తీసుకుంటే మనం అడ్డు రోడ్డుకు వెళ్ళే రోడ్డు కూడా వెళ్ళొచ్చు. ఆ రోడ్డును కూడా నేను చూపిస్తాను. సో మనమైతే ముందుకు వెళ్ళి పాకలపాడు గురువుగారి ఆశ్రమానికి వెళ్దాం. వెళ్తూ ఆ చరిత్రను మనం తెలుసుకుందాం. సో ఈ రూట్లో వెళ్తున్నప్పుడు కొంచెం ముందుకు వెళ్తే మనకైతే రైట్ సైడ్కి వే ఉంటుంది. ఆ వేలో వెళ్తే మనం పాకలపాడు గురువుగారి ఆశ్రమానికి వెళ్ళొచ్చు. ఇంకా మనకి అక్కడ బోర్డు కూడా ఉంటుంది, ఇంకొక టెంపుల్ కూడా ఉంటుంది రూట్లో, ఆ బోర్డు కూడా ఉంటుంది. సో మనమైతే ఆ వే దగ్గరికి వచ్చాం, అంటే ఆ రూట్ దగ్గరికి వచ్చాం. ఇక్కడ నుంచి మనం రైట్ తీసుకుంటే శ్రీ పాకలపాడు గురువారి ఆశ్రమానికి వెళ్ళొచ్చు. ఇంకా శ్రీ సత్యనారాయణ స్వామివారి ఆలయం కూడా వెళ్ళొచ్చు. మనం ఇంకొంచెం ముందుకు వెళ్తే లెఫ్ట్ సైడ్లో మనకు టెంపుల్ ఉంటుంది. బలిగట్టం వాళ్ళు ఈ వ్లాగ్ చూస్తే ఆ టెంపుల్ ఏంటో కామెంట్ చేయండి. మనం రూట్లోకి వచ్చాం కాబట్టి ఇక శ్రీ పాకలపాడు గురుగారి యొక్క చరిత్రను తెలుసుకుందాం. శ్రీ పాకలపాడు గురుగారి యొక్క అసలు పేరు దామరాజు వెంకటరామయ్య. ఈయన స్వస్థలం అంటే జన్మస్థలం ఎక్కడంటే పశ్చిమ గోదావరి జిల్లాలో ఏలూరు దగ్గరలో ముండూరు అనే గ్రామం. ఈయన 1911లో జ్యేష్ఠ పౌర్ణమి నాడు జన్మించారు. అయితే ఈయన 15 సంవత్సరాల వరకు ఆయన స్వస్థలంలో ఉన్నారు. ఆ తర్వాత ఈయన NARSIPATNAM వచ్చారు. అంటే ఈయన 1926వ సంవత్సరంలో NARSIPATNAM అయితే వచ్చారు. 1926 అంటే అప్పటికే మనకు స్వతంత్రం రాలేదు. సో స్వతంత్రం రాలేదు అంటే అప్పట్లో మన భారతీయుల పరిస్థితి ఎంత దయనీయంగా ఉండిందో మనందరికీ తెలిసిందే. బానిసలుగా బతికేవాళ్ళం. ఇంకా గిరిజనులు అయితే చాలా ఇబ్బందులు పడేవారు. అయితే ఈయన వచ్చిన తర్వాత ఈయన వాళ్ళ కోసం చాలా కృషి చేశారు. వాళ్ళ కోసం మంచి ఆహారాన్ని, విద్యని, ఇంకా ఆరోగ్యాన్ని ఇవ్వటానికి ఎంతగానో కృషి చేశారు. ఇంకా ఈయనైతే అటవీ ప్రాంతాల్లో 300 గ్రామాలకు పైగా ఆ గిరిజనుల చేతే నిర్మింపజేసి ఆ గ్రామాల్లో ఒక రామాలయాన్ని ఏర్పాటు చేశారు. ఇప్పటికీ ఆ రామాలయాల్లో పూజలు జరుగుతున్నాయి. ఇంకా ఆ గిరిజనులకు ఎటువంటి సమస్య వచ్చినా ఈయనతోనే చెప్పుకునేవారు. ఈయన ఆ సమస్యలకు పరిష్కారం ఇచ్చేవారు. ఆ విధంగా ప్రజల హృదయాల్లో నిలిచిపోయారు. ఈరోజు ఆయన మన మధ్య లేకపోయినా కూడా ఆయన దర్శించుకోవడానికి చాలా మారుమూల ప్రాంతాల నుంచి కూడా వస్తూ ఉంటారు. ఇంకా చాలా దూర ప్రాంతాల నుంచి కూడా వస్తూ ఉంటారు. అంటే మీరే అర్థం చేసుకోవాలి ఆయన ఎంతమంది హృదయాల్లో నిలిచిపోయారు. ఇంకొన్ని విషయాలు తెలుసుకునే ముందు మనం రోడ్డునైతే చూద్దాం.
మనం ఇంకొంచెం ముందుకు వెళ్తే మనకి వై జంక్షన్లో ఉంటుంది. ఇక్కడ నుంచి మనం రైట్కి వెళ్తే ఇందా రూట్ చూపించాను కదా, ఆ రూట్కి వెళ్తాం. అదే మనం స్ట్రైట్గా వెళ్ళామంటే మనమైతే శ్రీ పాకలపాడు గురువుగారి ఆశ్రమంకి అయితే వెళ్తాం. సో రూట్ చూశారు కదా, ఆ వై జంక్షన్ నుంచి మనం లెఫ్ట్కి వెళ్ళినా రైట్కి వెళ్ళినా వెళ్తాం. కానీ లెఫ్ట్కి వెళ్తే మనం స్టార్టింగ్లో చూసిన రూట్కి వెళ్తాం, అదే రైట్కి వెళ్తే మనం వచ్చిన రూట్లోకి వెళ్తాం. సో మనమైతే ముందుకు వెళ్ళి ఆ ఆశ్రమాన్ని చూద్దాం. ఈయన 1970లో మహాశివరాత్రి రోజున సుబ్బారెడ్డిపాలెం అనే గ్రామంలో దేహత్యాగం చేశారు. అయితే ఈయన సమాధిని ఒక పవిత్రమైన ప్లేస్లో కట్టాలని చెప్పేసి అప్పటి గ్రామ పెద్దలు అనుకున్నారు. అప్పట్లో పవిత్రమైన ప్రదేశం అంటే ఉత్తరవాహిని. ఆ ఉత్తరవాహిని బలిగట్టం దగ్గరలో ఉంది. ఇప్పుడు మనం ఆ ప్లేస్కి వెళ్తున్నాం. ఇక్కడే ఆయన సమాధిని నిర్మించారు. మనకు రోడ్లోకి వెళ్తే ఇక్కడ నుంచి మనం రైట్కి వెళ్తే విలేజెస్కి వెళ్తాం, అక్కడున్న విలేజెస్కి. ఇంకా మనకి ఆ ముందు టెంపుల్ కనబడుతుంది కదా, ఆ టెంపులే శ్రీ సత్యనారాయణ స్వామివారి ఆలయం. ఆ ఆలయం కొత్తగా కన్స్ట్రక్షన్ చేశారు. సో మనమైతే శ్రీ శ్రీ పాకలపాడు గురువుగారి ఆశ్రమానికి అయితే వచ్చాం. ముందు కనబడేదే శ్రీ శ్రీ పాకలపాడు గురువుగారి ఆశ్రమం. ఇంకా ఈయన గురించి కొన్ని విషయాలు చెప్పాలి. ఆ విషయాలు వెనక్కి వెళ్ళేటప్పుడు చెప్తాను. మనం కొంచెం ముందుకు వెళ్తే మనకి లెఫ్ట్ సైడ్లో ఉత్తరవాహిని అనే నది ఉంటుంది. అయితే ఇక్కడ స్నానం చేస్తే చాలా మంచి జరుగుతుందని చెప్పేసి చాలామంది చెప్తూ ఉంటారు. ఇంకా మహాశివరాత్రి రోజు అయితే భక్తులు ఇక్కడ స్నానం ఆచరించి శివాలయానికి ఇంకా ఈ గురువుగారి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకుంటారు. ఇంకొక విషయం చెప్పాలంటే శ్రీ పాకలపాడు గురువుగారు జ్యేష్ఠ పౌర్ణమి నాడు జన్మించారు కాబట్టి ఇక్కడి ఆశ్రమ పెద్దలు ప్రతి పౌర్ణమి నాడు ప్రత్యేక పూజలు నిర్వహించి వచ్చిన భక్తులకి అన్న సంతర్పణ చేస్తారు. ఇక్కడ విశేషం ఏంటంటే ఈ ఆశ్రమాలకి ఎటువంటి స్థిరాస్తులు లేవు. అయినా కూడా ప్రతిరోజు పూజలు చేస్తూ ప్రతి పౌర్ణమికి ప్రత్యేక పూజలు, ఇంకా ఆ రోజు అన్న సంతర్పణ చేస్తున్నారంటే అదంతా గురువుగారి మహత్వమే కదా. ఇంకా శ్రీ పాకలపాడు గురువుగారి గురించి నేను విన్న విషయాలు ఏంటంటే, ఈ ఆశ్రమానికి వస్తూ ఎవరైనా దారి తెలియక ఇబ్బంది పడితే ఆయనే స్వయంగా దారిని చూపిస్తారని చెప్పి నేను విన్నాను. ఇంకా ఆయన భక్తుల ఇంటికి వెళ్ళి భోజనాలు చేస్తారని చెప్పి కూడా నేను విన్నాను. ఆయన మన మధ్య లేకపోయినా కూడా ఇది ఎలా సాధ్యం అవుతుందో నాకైతే అర్థం కాలేదు. అయితే ఈ దైవ రహస్యాలు అందరికీ అర్థం కావు, అలాగే నాకు అర్థం కాలేదు. మన ముందు కనిపిస్తున్న నదిని వారాహ నది అంటారు. ఈ నది దక్షిణ దిక్కు నుంచి ఉత్తర దిక్కు ప్రయాణిస్తుంటుంది, అందుకే ఉత్తరవాహిని అంటారు. ఇంకా మేము కొన్ని ఫొటోస్ తీసుకున్నాం. తీసుకున్న ఫొటోస్ ఇవి. ఈ ఫ్రేమ్లో కనిపిస్తున్న ఫ్రెండ్ ఇంకా సబ్స్క్రైబర్ ఎవరంటే చిల్ బ్రో కార్తిక్. తిను నాకు ఎంతగానో హెల్ప్ చేశాడు ఈ వీడియోస్ తీయడంలో. So thank you so much bro. ఇంకా నీకోసం ఒక డెడికేటెడ్ పిక్. ఈ పిక్ నీకు నచ్చుతుంది అనుకుంటున్నాను.
సో నేనైతే ఇక మీకు ఆశ్రమం దగ్గరగా చూపించి వెనక్కి వెళ్దాం అనుకుంటున్నాను. వెనక్కి వెళ్ళి తుని రోడ్లోకి వెళ్దాం. తుని రోడ్లో నుంచి SARADHANAGAR రోడ్లోకి వెళ్దాం. అయితే ఇక ముందుకు వెళ్ళి ఆశ్రమాన్ని చూసేద్దాం. సో ముందు కనిపిస్తుంది కదా, ఇదే శ్రీ పాకలపాడు గురువుగారి ఆశ్రమం. ఇంతకుముందు ఎప్పుడు వెళ్ళకపోయి ఉంటే వెళ్ళండి, చాలా బాగుంటుంది. ఇంకా ఇక్కడే ఈయన సమాధి ఉంటుందని చెప్పి నేను తెలుసుకున్నాను. సో ఇక మనమైతే రిటర్న్ వెళ్దాం. రిటర్న్ వెళ్ళేటప్పుడు తీసిన టైం ల్యాప్స్ ఇది. ఇదైతే నేను ఫిల్టర్ అప్లై చేశాను. నెక్స్ట్ ఇంకోటి వస్తుంది, అది జస్ట్ ఎడిట్ చేశాను, ఫిల్టర్స్ అయితే అప్లై చేయలేదు. మనం రిటర్న్ వెళ్తున్నప్పుడు లెఫ్ట్ నుంచి వెళ్దాం. ఇక్కడ నుంచి మనకు వై జంక్షన్ వచ్చింది కదా, ఇక్కడ నుంచి మనం లెఫ్ట్ తీసుకుని ముందుకు వెళ్తున్నాం. ఇలా వెళ్తే మనం తుని రోడ్డుకి వెళ్తాం, కానీ బలిగట్టం ఊర్లో కాకుండా కొంచెం ముందుకు వెళ్తాం అనమాట. మీకు స్టార్టింగ్లో చూపించా కదా, ఈ రూట్ నుంచి వెళ్తే మనం ఉత్తరవాహినికి వెళ్తాం అని చెప్పేసి ఆ రూట్లోకి వెళ్తాం. సో ఈ జంక్షన్ దగ్గరకు వచ్చాం. ఇక్కడ నుంచి మనం లెఫ్ట్కి వెళ్తే NARSIPATNAM వెళ్తాం. అదే రైట్కి వెళ్ళామంటే మనం తుని రోడ్డుకి వెళ్తాం. సో ఇంకా ముందుకు వెళ్తే మనకి లెఫ్ట్ సైడ్కి SARADHANAGAR రూట్ వస్తుంది. సో ఇలా లెఫ్ట్కి వెళ్తే మనం SARADHANAGAR అనే ఊర్లోకి వెళ్తాం అనమాట. మనమైతే SARADHANAGAR అనే ఊర్లోకి వెళ్ళాం. కొంచెం ముందుకు వెళ్ళాక వై జంక్షన్ వస్తుంది. అక్కడ నుంచి రైట్ తీసుకుని అడ్డ రోడ్డు అనే రోడ్లోకి వెళ్తాం. సో మనం ముందుకు వెళ్ళి రైట్ తీసేసుకుందాం. దానికన్నా ముందు మనకి లెఫ్ట్ సైడ్లో ఒక రెస్టారెంట్ వస్తుంది. ఆ రెస్టారెంట్లో ఫుడ్ చాలా బాగుంటుందంట మన కార్తిక్ చెప్పాడు. ఒకవేళ మీరు ఎప్పుడైనా అందులో ఫుడ్ ట్రై చేస్తుంటే ఒక కామెంట్ చేయండి. సో అక్కడ ఫుడ్ ఎలా ఉంటుందో మనందరికీ తెలుస్తుంది. సో ఇక మనం ముందుకు వెళ్దాం. ముందుకు వెళ్ళి రైట్ తీసేసుకొని అలా అడ్డరోడ్డు వైపు వెళ్ళిపోదాం. కానీ ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే నేను రేపటి వ్లాగ్లో అడ్డరోడ్డు వెళ్తాను. ఈరోజు అయితే ఆ వై జంక్షన్ దాకా వెళ్ళి అక్కడితో వ్లాగ్ ఎండ్ చేస్తాను. ఎందుకంటే రేపటి వ్లాగ్ కూడా 12 మినిట్స్ వస్తుంది. ఇంకా ఈరోజు వ్లాగ్ కూడా 12 to 13 minutes ఉంటుంది. సో నేనైతే మీ టైం ఎక్కువగా వేస్ట్ చేయదలుచుకోలేదు. సో అందుకని చెప్పేసి తక్కువ టైం చేస్తున్నా. ఇక్కడి నుంచి మనం లెఫ్ట్కి వెళ్తే SARADHANAGAR వెళ్తాం. అదే రైట్కి వెళ్తే మనమైతే ఆ రోడ్డుకి వెళ్తాం. ఇక్కడ బోర్డు కూడా ఉంది, ఆ బోర్డులో కూడా చూద్దాం. లెఫ్ట్కి వెళ్తే NARSIPATNAM వెళ్తాం. అదే రైట్కి వెళ్తే NARSIPATNAM నుంచి రేవుపాలెం రోడ్డుకి వెళ్తాం. అది వచ్చేసి 3.15 కిలోమీటర్స్. ఇంకా జోగినాథన్పాలెం 2.6 కిలోమీటర్స్. అదే మనం వచ్చిన రూట్లో వెనక్కి వెళ్తే బలిగట్టం 1 కిలోమీటర్, తుని 43 కిలోమీటర్స్. సో నేనైతే ఈ వ్లాగ్ నచ్చబోతున్నాను. మీకు కనుక ఈ వ్లాగ్ నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అందరికీ తప్పకుండా షేర్ చేయండి. Thank you so much friends, మీరు ఎంతగానో సపోర్ట్ చేస్తున్నందుకు.